లార్డ్. సమయం ఇచ్చిన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి నా హృదయపూర్వకమైన వందనాలు. చిన్న ప్రార్థన చేసుకొని మనము వాక్యాన్ని ధ్యానించుకుందాం. మహాపరిశుద్ర కృపామేడ కనికరం గల దేవా, నీకే వేలాదిగా వందనాలు స్తోత్రాలు అర్పించుకుంటున్నాను తండ్రి. స్తోత్రం ప్రభా. తండ్రి ప్రభా, ఇప్పుడు ఒకటో మాటలు రెండవ మాటలో ధ్యానించుకోవడంలో తండ్రి ప్రభా మాకు సహాయం చేశారు తండ్రి. ఇప్పుడు మూడవ మాటని ధ్యానించుకొనిచుండగా తండ్రి ప్రభా, నాకు నోటికి నోరుగా నోటికి బూరగా ఉండి మీరే నా స్థానంలో ఉండి ప్రతి ఒక్కరితో మాట్లాడండి తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా తండ్రి ప్రభా వాళ్ళ పాపాలను వాళ్ళు ఒప్పుకొని తండ్రి ప్రభా వాళ్ళ తప్పులను వాళ్ళు సరిదిద్దుకొని ప్రభా జీవించుటకు సహాయం చేయండి ప్రభా. ప్రతి విధమైన ఆటంకం నుంచి శోధన నుంచి మమ్మల్ని తప్పించి ఇప్పుడు మాకు సహాయం చేసి మాకు తోడుగా ఉంటారని ఆశిస్తూ యేసు అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. యోహాను సువార్త 19వ అధ్యాయము 25 నుంచి 27 వరకు. యోహాను సువార్త 19వ అధ్యాయము 25 నుంచి 27 వరకు. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియయు యేసు సిలువ యొద్ద నిలిచుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఈ మూడవ మాటను మనము ప్రేమ వాక్కుగా చెప్పుకోవచ్చు. మొదటిగా యేసు ప్రభు పలికిన మాటలు. యేసు తన తల్లిని చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని చెప్పెను. శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. యేసు సిలువపై వేలాడుతున్నప్పుడు ఆ వేదనలో ఆయన పక్కనున్న అధికారులు కానీ లేకపోతే ఆయన పక్కనున్న యాజకులు కానీ ఆయనను అపహాస్యం చేస్తున్నారు, ఆయనను హింసిస్తున్నారు. ఆయన పడుతున్న వేదన సరిపోకుండా ఆయనను ఎన్నో అపహాస్యపు మాటలు మాట్లాడుతున్నారు, ఆయనను నిందిస్తున్నారు. అటువంటి సమయంలో ఆయన సిలువ మీద రక్తంలో తడిసి ముద్దయిపోయి ఉన్నాడు. ఎంతో ఎంతో వేదన మన కోసం అనుభవించాడు. ఇదంతా మన కోసం అనుభవించినప్పుడు మనము ఏ విధంగా జీవించాలి? అటువంటి సమయంలో మనము మన జీవితం ఎలా ఉండాలి? ప్రతి ఒక్కరూ మన పాపాలను ఒప్పుకొని దేవుని కోసం జీవించాలి, దేవుని కోసం మహిమకరంగా జీవించాలి. ఆనాడు యేసు ప్రభువును సిలువ వేసినప్పుడు ఎందరో ఆయనను తిట్టారు, కొట్టారు, ఆయనను నిందించారు. చివరికి ఉమ్మి వేసిన ఆయన సమాధానంగా జీవించాడు. ఆయన సమాధానంతో మౌనంగా ఏం మాట్లాడకుండా ఉన్నాడు. అలానే ఈనాడు మనలో చూసుకుంటే ఎంతో మంది చిన్న దెబ్బ తగిలితే ఏడుస్తాము, ఎవరైనా ఏమన్నా అంటే తిరిగి వాళ్ళ మీదకి వెళ్ళి గొడవ పడతాము. కానీ ఆనాడు యేసు ఎన్నెన్ని మాటలు అన్నా ఉమ్మి వేసినా కానీ మౌనంగా, ఒక్క మాట తిరిగి అనకుండా మౌనంగా ఉన్నాడు యేసు ప్రభు. మనం కూడా యేసు ప్రభు వలె అటువంటి గుణాలు కలిగి, సమాధానము, నెమ్మది, శాంతి వంటి గుణాలు కలిగి జీవించాలని కోరుకుంటున్నాడు. మనం కూడా యేసు వలె అటువంటి గుణాలు కలిగి దేవునికి మహిమకరంగా జీవిద్దాం. రెండవదిగా యేసుక్రీస్తు యొక్క బాధ్యత. సిలువపై వేలాడుతున్న సమయంలో కూడా, అంత ఘోర శ్రమను అనుభవిస్తున్న సమయంలో కూడా యేసు ప్రభు తన తల్లి పట్ల అత్యంత శ్రద్ధాసక్తులు కనపరిచాడు. యేసు తన తల్లి యొక్క బాధ్యతను మరువలేదు. ఆ శ్రమ సమయంలో తన తల్లి పట్ల చూపించిన బాధ్యతను బట్టి ఆయనకు తన తల్లి పట్ల ఉన్న గౌరవం, విధేయతను మనము అర్థం చేసుకోవచ్చు. యోహాను 19:26లో అమ్మ ఇదిగో నీ కుమారుడు అని చెప్పాను. ఈ విషయంలో దేవుడు దేవుని పిల్లలందరికీ తన తల్లిదండ్రుల పట్ల వ్యవహరించవలసిన తీరును బట్టి, వ్యవహరించవలసిన బాధ్యతను బట్టి దేవుడు మనకు బోధిస్తున్నాడు. దీని గురించి పాత నిబంధనలో చూసుకున్నట్లయితే నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనము. నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనము. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము. అదేవిధంగా కొత్త నిబంధనలో ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 1 నుండి 3 వచనములు. ఎఫెసీ 6:1 నుండి 3 వచనములు. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. ఈ వాక్యం ఏం సెలవిస్తుందంటే, పిల్లలందరూ తమ బాల్య దినంలోనే కాక యవ్వన ప్రాయంకి వచ్చాక, పెద్దయ్యాక కూడా తమ తల్లిదండ్రులను సమానంగా గౌరవించాలి, ప్రేమించాలి. ఈనాడు ఈ వాక్యం వింటున్న మీలో ఎంతమంది మీ తల్లిదండ్రులను ప్రేమిస్తున్నారు? ఎంతమంది మీ తల్లిదండ్రుల పట్ల బాధ్యతగా వ్యవహరిస్తున్నారు? మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. ఆనాడు యేసు అంత శ్రమలో కూడా తన తల్లి యొక్క బాధ్యతను మరవలేదే. కానీ ఈనాడు మనం ఎలా జీవిస్తున్నాం? మన తల్లిదండ్రుల పట్ల నిజమైన బాధ్యతను మనము నిర్వర్తిస్తున్నామా? వారిని మనము సన్మానిస్తున్నామా? కానీ విచారకరం ఏంటంటే ఈనాడు సమాజంలో అనేక మంది తమ తల్లిదండ్రులను భారంగా భావిస్తున్నారు. తమ తల్లిదండ్రులను చాలా భారంగా భావిస్తున్నారు. మనము చూసినట్లయితే సామెతలు 23వ అధ్యాయము 22వ వచనము. సామెతలు 23వ అధ్యాయము 22వ వచనము.
నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశం అంగీకరించు.
నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదియమందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము. కాబట్టి నీ తండ్రిని తల్లిని సన్మానించడం అనేది దేవుడు మనకిచ్చిన పవిత్రమైన ఆజ్ఞ. అది దేవుడు మనకిచ్చిన పవిత్రమైన బాధ్యత. దాన్ని మనము నిర్లక్ష్యం చేయకూడదు. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా మన తల్లిని తండ్రిని బాధ్యతగా వహించి మన తల్లిదండ్రులను సన్మానించాలి. మూడవదిగా మత్తయి సువార్త 26వ అధ్యాయము 56వ వచనము. మత్తయి సువార్త 26వ అధ్యాయము 56వ వచనము. అయితే ప్రవక్తల లేఖనములు నెరవేరునట్లు ఇదంతయు జరిగినని చెప్పెను. అప్పుడు శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయిరి. యేసును సిలువ వేస్తున్న సమయంలో ఆయన శిష్యులు ఎంతమంది? 12 మంది శిష్యులు ఆయన్ను విడిచి పారిపోయారు. ఈ వాక్యం బట్టి మన హృదయాలు ఎంత మోసకరమైనవో, మన హృదయాలు ఎంత బలహీనమైనవంటే కష్టాలు రాగానే మనము కొట్టుకొని పోతాం. దేవుడి మీద విశ్వాసం ఉంచము. కష్టాలు రాగానే దేవునికి దూరం అయిపోతాం. అసలు దేవుని కృప లేనిదే మనము జీవించగలమా? లేదు. దేవుని కృప లేనిదే అసలు మనము జీవించలేము, ఏమీ చేయలేము. శిష్యులు ఈ విధంగా చేస్తారని చెప్పేసి దేవుడు ముందుగానే గ్రహించి ఈ విధంగా అంటున్నాడు. మత్తయి సువార్త 26వ అధ్యాయము 31లో అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతర పడెదరు. శిష్యులందరూ విడిచి వెళ్ళిపోతారని చెప్పేసి యేసు ముందుగానే గ్రహించి వారితో ఇలా అంటే శిష్యులు ఏమంటారు అప్పుడు? చావైనా బ్రతుకైనా నీతోనే ప్రభువా, నేను నీతోనే ఉంటాను అని చెప్పి చెప్తారు. కానీ శ్రమ రాగానే శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోతారు. కానీ శిష్యులందరూ పారిపోయిన తర్వాత చివరికి యోహాను అనే శిష్యుడు యేసు శిలువ పాదాల చెంత చేరాడు అని చెప్పుకోవడం మనకెంతో సంతోషకరం. ప్రభువును ప్రేమను సరిగ్గా అర్థం చేసుకొని ఆయన ప్రేమను రుచి చూచి ఆయన ప్రేమను తెలుసుకుంది కేవలం యోహానని మనము తప్పక చెప్పుకోవచ్చు. యోహాను ఆ సమయంలో తిరిగి వచ్చి యేసు శిలువ పాదాల యొద్ద నిలువబడి ఉన్నాడు. ఈనాడు మనలో కూడా అనేక మంది దేవునికి దూరం అయిపోతాం. కష్టం రాగానే దేవుణ్ణి ప్రశ్నిస్తాం ముందుగా, దేవా నీకు ప్రార్థిస్తే నాకు నువ్వు ఇచ్చేది ఇదేనా, నాకు ఇచ్చే ప్రతిఫలం నువ్వు ఇదేనా అని ప్రశ్నిస్తాం. ప్రశ్నతో ఆగిపోతామా? ఆగిపోము. దేవుణ్ణి తిట్టుకుంటాం, దేవుడికి దూరం అయిపోతాం. నిన్ను నమ్ముకుంటే నాకు ఇదేనా జరిగేదని చెప్పేసి దేవునికి దూరం అయిపోతాం. ఆనాడు యోహాను కూడా అదే విధంగా దూరం అయిపోయాడు. కానీ మళ్ళా రక్షకుని పక్షాన నిజం సత్యం ఎరిగి వచ్చి పశ్చాత్తాపడి రక్షకుని పక్షాన చేరాడు. ఈనాడు మనలో కూడా అనేక మంది అనేక దారుల్లో మరలిపోయి ఉండొచ్చు, అనేక దారుల్లో విడిపోయి ఉండొచ్చు, దేవునికి దూరమైపోయి ఉండొచ్చు. కానీ మనము సత్యాన్ని తెలుసుకోవాలి. మన దేవుడు మన కోసం సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. కేవలం మన కోసమే, మన పాపాల క్షమాపణ కోసం దేవుడు మరణించాడు. కాబట్టి మనము దేవుణ్ణి అంగీకరించి, దేవుణ్ణి మన రక్షకుడిగా అంగీకరించి జీవించాలి. ఈనాడు అటు ఇటు మరలిపోయిన ప్రతి ఒక్కరు కూడా దేవునికి ఆశీర్వాదంగా జీవించాలి. ఆనాడు యోహాను వచ్చాక దేవుడు ఆయన తిట్టాడా, నిందించాడా, లేకపోతే కొట్టాడా, ఏమన్నా అన్నాడా? ఏమీ అనలేదు. కానీ బదులుగా ఒక గొప్ప ఆశీర్వాదకరమైన ఆజ్ఞను ఆయనకి ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకు గొప్ప ఆశీర్వాదకరమైన ఆజ్ఞను ఇచ్చాడు. ఇప్పుడు ఈ కాలంలో మనం కూడా మరలిపోయిన ప్రతి ఒక్కరు కూడా దేవుని చెంతకు చేరితే మనకి దేవుడు ఏ ఆశీర్వాదం దాచి ఉంచాడో, మనకి ఎంత గొప్ప ఆశీర్వాదం మన కోసం దాచి ఉంచాడో మనకు తెలియదు కదా. కాబట్టి ప్రతి ఒక్కరము పశ్చాత్తాపడదాం, దేవుని చెంతకు చేరుదాం. నాలుగవదిగా ఆ సమయంలో తల్లి యొక్క పరిస్థితి, సిలువపై వేలాడుతున్నప్పుడు, అంత ఘోర శ్రమను అనుభవిస్తున్నప్పుడు ఏ తల్లి అయినా సంతోషంగా ఉండగలదా? అస్సలు ఉండలేదు. తన ఒకప్పుడు ప్రేమతో ముద్దాడే నొసలు ఇప్పుడు ముళ్ళ కిరీటం ధరించి ఉంది. ఒకప్పుడు ప్రేమతో తన్ని కౌగలించుకునే చేతులు కాళ్ళు ఇప్పుడు సిలువకు అంకితమైపోయి ఉన్నాయి. ఆ సమయంలో ఆ తల్లి హృదయంలోకి ఒక పదునైన ఖడ్గము దూసుకుపోయి వెళ్ళినప్పుడు ఆ సమయంలో తన తల్లికి సుమెయోను ప్రవచనం ఖచ్చితంగా నెరవేర్పులోనికి వచ్చిందని ఆమెకు అర్థమై ఉంటుంది. అసలు సుమెయోను ప్రవచనం అంటే ఏంటి? సుమెయోను ఎవరు? లూకా సువార్త 2వ అధ్యాయము 34వ వచనము 35వ వచనము. లూకా సువార్త 2:34-35. ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఈయనను నియమింపబడి ఉన్నాడు. మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవును. యేసు బాల్య దినములలో ఇశ్రాయేలీయుల యాజకుడు సుమెయోను. అయితే మోషే ధర్మశాస్త్రం ప్రకారం బాలుడైన యేసు తల్లిదండ్రులను ఆయనకు దేవుడికి అప్పగించేందుకు, ప్రత్యక్షపరిచేందుకు దేవాలయంలోనికి తీసుకువెళ్ళినప్పుడు సుమెయోను ఆ బాలుడిని తీసుకొని ముందుగా దేవుణ్ణి స్తుతించి ఆ తర్వాత మరియ వైపు చూసి ఈ విధంగా అన్నాడు. ఏ విధంగా? ఆ సమయంలో నీకు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవును. ఆ సమయంలో మరియకు ఏం అర్థమై ఉండకపోవచ్చు, అదేంటి ఇప్పుడే పుట్టిన బాలుడిని నేను తీసుకొస్తే నా హృదయంలోనికి ఖడ్గం దూసుకొని పోను అంటున్నారు ఏంటి అని. కానీ ఈనాడు సిలువ దగ్గర ఉన్న మరియకు అర్థమై ఉంటది.
ఈ సమయంలో సిలువ దగ్గర ఉన్నప్పుడు మరియకు అర్థమై ఉంటది, ఈ సుమెయోను ప్రవచనం ఖచ్చితంగా నెరవేర్పులోనికి వచ్చిందని. ఆ సమయంలో ఆ తల్లి పడిన బాధకు మనం 1% పడుతున్నామా? దాంతో పోల్చుకుంటే మనం ఇప్పుడు 1% బాధ అయినా కష్టమైన మనం అనుభవిస్తున్నామా? అస్సలు లేదు. కానీ అనేక మంది వచ్చి మా జీవితంలో సంతోషమే లేదు, మా జీవితంలో అసలు బాధే లేదు, దేవుడు మా జీవితంలో ఎలాంటి గొప్ప కార్యాలు చేయట్లేదు అని చెప్పేసి అందరూ అంటారు. కానీ ఆనాడు మరియతో పోల్చుకుంటే, లేకపోతే యేసు పడిన శ్రమతో పోల్చుకుంటే మనం అందులో 1% కూడా పడట్లేదు. అయినప్పటికీ యేసు కోసం మనం ఎంత శ్రమ పడ్డా అది మనకు మంచే, అది ఎప్పుడూ వ్యర్థంగా పోదు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనము. మత్తయి 5వ అధ్యాయము 4. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. 5:10. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దేవుని కోసం మనం ఎంత దుఃఖపడ్డా, ఎంత కష్టపడ్డా, బాధపడ్డా అది వ్యర్థంగా పోదు. దేవుడు దాన్ని చూస్తున్నాడు. దుఃఖపడువారు పరలోక రాజ్యం చేరుదురు. ఆనాడు సిలువలో యేసు సిలువలో పడ్డ శ్రమతో పోల్చుకుంటే మనము ఏ కొంచెం బాధ కూడా పడట్లేదు. కాబట్టి మనకు ఈ జీవితం ఇంత సంతోషకరమైన జీవితం దేవుడు మనకి ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు అర్పించుకోవాలి, అంతే తప్పించి మనము బాధపడకూడదు. ప్రభు అయిన యేసు మన పాపాల కోసం సిలువలో మరణించాడు. ఆ సమయంలో ఆయన ప్రదర్శించిన ప్రవర్తన అంతట్లో ఆయన తల్లి పట్ల చూపించిన ప్రేమానురాగాలు ఆయన ప్రవర్తనలో చాలా ప్రత్యేకమైనవి. ఇంతటి గొప్ప కార్యంలో నిమగ్నమై ఉన్నప్పటికీ ఆయనకు ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు చుట్టుముట్టినప్పటికీ ఆయన తల్లి యొక్క బాధ్యతను ఆయన మరువలేదు. ఈనాడు మనం కూడా మన తల్లిదండ్రులను ఎంతో బాధ్యతగా స్వీకరించి వారిని సన్మానించాలి, వారిని నిర్లక్ష్యము చేయకూడదు. ఆనాడు అరణ్యంలో సర్పము చేత కాటువేయబడిన ఇశ్రాయేలీయులు ఇత్తడి సర్పం వైపు విశ్వాసంతో చూచుట ద్వారా స్వస్థత నొందాడు. అదే విధంగా మనం ఇప్పుడు పాపపు శక్తి నుంచి విడుదల రావాలంటే, ధర్మశాస్త్రము శాపము నుండి మనకు విమోచన కలగాలంటే, సాతాను బంధకాల నుంచి మనకు విముక్తి కలగాలంటే విశ్వాసముతో కుమారుడైన యేసు వైపు చూచుట ద్వారా మనకు కలుగుతుంది. హల్లెలూయా. క్రీస్తు తల్లి అయిన మరియా ఆమెకే యేసు వైపు చూడాల్సిన అవసరం వచ్చినప్పుడు మనం ఎంత వారి ముందు మనకు తప్పక యేసు వైపు చూడాల్సిన అవసరము ఉంది. మనము దేవుడి వైపు చూస్తే, దేవుడిని నమ్ముకుంటే, విశ్వాసముతో ఉంటే మనము రక్షింపబడతాము. ఈనాడు మనలో అనేక మంది ఇంకా రక్షణ తీసుకోకుండా ఉండొచ్చు. ప్రతి ఒక్కరు కూడా త్వరగా దేవుణ్ణి నమ్ముకొని రక్షణ తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఆయన మరణ సమయంలో ఆయన ఆశ్చర్యకరుడు. ఆశ్చర్యంతో మనము ఆశ్చర్యకరుని ఆరాధించుముగాక. ఆమేన్. ఈ కొద్ది మాటలను దేవుడు దీవించి మన జీవితాలు సఫలపరచునుగాక.